మనం ఈ లోకంలో ఏదైనా పనులు చేస్తూ ఉంటామండి. మనకు అవసరాలు ఉంటాయి కదా, మనకు ఉండటానికి ఇల్లు కావాలి కదా. అవునా అండి? ఉండటానికి ఇల్లు వద్దా? ఏమండే ఇల్లు కావాలి కదా. రోడ్డు మీద ఉంటావా? రోడ్డు మీద ఉంటే ఎల్లు ఎల్లు అంటారు. మరి మన పనులు ఏ కార్యంలో అయినా సరే శుభకార్యములు మనకు జరగాలి అంటే జరగాలి. శుభకార్యాలు అన్నీ చేసుకుంటాం కదా. శుభకార్యాలు అంటే ఈ లోకంలో శుభకార్యాలు అనుకుంటున్నాం ఏంటయ్యి? ఇల్లు కట్టుకోవటం, ఇంకోటి వదిలే పెళ్లి చేసుకోవటం అనే పెళ్ళిళ్ళు ఈ లోకం వరకే. పెళ్ళిళ్ళు పరలోక రాజ్యంలో ఉండవు, ఎవరి కాళ్ళే. దేవునితో ఐక్యం పొందటమే అసలైన వివాహం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. వివాహం అన్ని విషయంలో ఘనమైనదే అని రాశారే బైబిల్లో. పౌలు గారు చెప్తాడే అన్ని విషయంలో వివాహం అంటే ఏ వివాహం అది అనుకుంటున్నారు మీరు? చెప్పండి ఒకసారి. ఏ వివాహం అనుకుంటున్నారు? జనాలందరూ అనుకునేది మరి ఓ ఆడవాళ్ళ మగవాళ్ళు పెళ్లి చేసుకోవడం ఘనమైంది అనుకుంటున్నారు. అవునా? అవునా కాదు చెప్పండి నాకు. అవునా కాదా? ఆడవాళ్ళు మగవాళ్ళు పెళ్లి చేసుకోవటం ఘనమైన కార్యం అనుకుంటున్నారు మీరు. అనుకున్నారా లేదా? చేతులు పైకెత్తండి ఒకసారి. ఇటు పైకెత్తలేదే. ఘనమైంది అది కాదు. పెళ్ళి ప్రతివాడు చేసుకుంటాడు. ఒక దుష్టుడు చేసుకుంటాడు, మంచోడు చేసుకుంటాడు, అందరూ చేసుకుంటాడు. పెళ్ళి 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 చేసుకుంటారు. కానీ అసలైన వివాహం ఏది అంటే దేవునితో మారు మనసు పొంది దేవునితో ఐక్యంగా ఉండటమే అసలైన వివాహము. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ వివాహం ఎల్లప్పుడూ ఉంటుంది. దేవునితో మనము మారు మనసు పొంది దేవుని దగ్గరకు చేరిన వివాహము భూలోకంలోనూ ఉంటుంది, దేవుని రాజ్యంలో కూడా ఉంటుంది. ప్రియులారా, దేవునికి స్తోత్రం. ఈ వివాహాన్ని ఎవడో విడదీయలేడు. కానీ స్త్రీ పురుషులు చేసుకున్న వివాహాన్ని విడిపోవచ్చు, విడదీయవచ్చు, ఎవరి కాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు అట్లాంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అర్థమైందా? అర్థమైందా? దేవునికి స్తోత్రం. అర్థమవుతుందిగా? అసలైన వివాహం ఏంటి అర్థమవుతుందిగా? ఘనమైన వివాహం ఏంటి అర్థమవుతుందిగా? దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అదే ఇక్కడ మన త్రోవలు సరళము కావాలి అంటే, మన పనులు అన్నీ కూడా ఏ ఆటంకం లేకుండా జరగాలి అంటే ఏం చేయాలంటున్నారు ఇక్కడ? సామెతల మూడో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూడండి ఒకసారి.
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచము.
నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమవుతుందమ్మా? ఏండి అర్థమవుతుందండి? సొంత బుద్ధి, సొంత స్వబుద్ధి అంటే సొంత బుద్ధి. మనం ప్రతిదీ కూడా సొంత బుద్ధితోనే చేస్తూ ఉంటాం. ఇది ఒకటి అనుకున్నాం అనుకో, ఓ చేసేటివే, అది సొంత బుద్ధి. సొంత బుద్ధి అండి. నువ్వు సొంత బుద్ధి మీద ఆధారపడమాక. నీ సొంత బుద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? నీ శరీరం ద్వారా వస్తుంది. శరీరం ద్వారా ఏ బుద్ధి పుడితే ఆ బుద్ధి చేస్తూ ఉంటావు. మరి దేవుని యందు నీ యొక్క నమ్మకాన్ని ఏం చేయాలి? నీ ప్రవర్తన ఏం చేయాలి? నీ ప్రవర్తన అంతటి యందు ఆయనకు అధిక ఆయనకు అధికారం ఇవ్వాలి. నువ్వేం చేస్తున్నావో, ఏం మాట్లాడుతున్నావో, ఏ విధంగా ఉంటున్నావో, నీకేం కావాలో దేవుని దగ్గర పెట్టేయి. దేవుడు చెప్తేనే నేను చేస్తా, దేవునికి ఇష్టమైతేనే నేను చేస్తా, లేకపోతే చేయను అని నిర్ణయంలో ఉండండి. అప్పుడు దేవుడే నీకు చెప్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. అప్పుడు నీ త్రోవలు సరళము చేయును. దేవునికి తెలుసు నీకు ఇల్లు కావాలని తెలుసు, ఆహారం కావాలని తెలుసు, కట్టుకట్టుకు వస్త్రం కావాలని తెలుసు, నీకు సుఖంగా జీవించాలని తెలుసు. అన్నప్పుడు నీ స్వబుద్ధికి సొంత బుద్ధి మీద ఆధారపడకుండా, సొంత బుద్ధి మీద నువ్వు ప్రవర్తించకుండా ఏం చేయాలి? నీ బుద్ధిని దేవునికి అప్పచెప్పేయండి. నీ భారాన్ని దేవునికి అప్పచెప్పేసేయండి. అందుకనే యేసుప్రభు వారు అంటారు, భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగు చేతను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏమన్నారండి దేవుడు? ఏమన్నారు? ఇప్పుడు చెప్పాంగా, భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగు చేతను, నా భారము తేలికగాను ఉంటుందని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఏంటి ఆయన భారము? సాత్వికము, దీన మనసు. మన భారం అంటే సొంత ఆలోచనలు. మన సొంత ఆలోచనల ప్రకారం మనం పోతే, సొంత క్రియలను బట్టి మనం పోతే మనం భారం మోయలేం, మన జీవితం నడవలేం, మనం ఏది మాట్లాడలేం దేవునికి అనుకూలంగా. అందుకని నువ్వు సాత్వికము, ఆయన భారాన్ని మో మోయమంటున్నాడు దేవుడు. ఏంటా భారం? సాత్వికము, దీన మనసు. మళ్ళీ చెప్పండి అందరూ, సాత్వికము, దీన మనసు. ఏంది అరవండి? ఇంటి దగ్గర అయితే బాగా అరుస్తారు, ఇంటి దగ్గర అన్ని అరవండి. సాత్వికము, దీన మనసు అనండి. సాత్వికము, దీన మనసు. అది మనం అవలంబించితే, సాత్వికము దీన మనసు మనం అవలంబిస్తే అప్పుడు ఏం జరుగుతుంది? మన భారం తేలికైపోతుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? అదే ఇక్కడ నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక
నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకం
నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకం ఉంచుము. నీ పూర్ణ హృదయం అంటే సగం అక్కడ సగం ఇక్కడ, సగం అక్కడ సగం ఇక్కడ కాదు. పూర్ణ హృదయముతో, పూర్ణ హృదయముతో, పూర్ణ హృదయముతో దేవుని యందు నమ్మిక ఉంచాలి. సగం లోకం మీద సగం దేవుని మీద కాదు. సగం లోకం మీద సగం దేవుని మీద కాదు నమ్మకం. దేని మీద ఉంచాలి? దేని మీద ఉంచాలి? దేవుని మీద పూర్తి నమ్మకం ఉంచండి. తర్వాత నీ ప్రవర్తన ఎంతటి యందు ఆయనకు అధికారమే. మనం ఏం చేస్తున్నామో, ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో అంతా కూడా దేవునికి అధికారంగా. అప్పుడు నీ ప్రవర్తన సవ్యంగా ఉంటుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. అప్పుడు ఆయన త్రోవలను, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. అప్పుడు నువ్వు ఇల్లు కట్టాలన్నా, ఏది చేయాలన్నా, ఏ శుభకార్యాలు చేయాలన్నా, నువ్వు ఏ వృత్తి చేయాలన్నా, ఏ పని దొరకాలన్నా సరళం అయిపోతుంది. సరళం చేసేది దేవుడే. అర్థమైందా? దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి తర్వాత ఇవే కాకుండా మనం ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటాం. ఏమంటే ఆరోగ్యంగా ఉండాలనుకోమా? ఎప్పుడు రోగాలతో రొప్పులతో ఉండాలనుకుంటామా? వాళ్ళు రోగాలు వచ్చినా ఆయన దాన్ని సరి చేసి నిలబెట్టేది ఆయనే.
అర్థమైందా? Hallelujah, Praise the Lord.
Hallelujah. Praise the Lord.
నాకు మూడు ఆపరేషన్లు అయినాయి. నాకు ఎన్ని అయినాయి అండి? మీకు తెలుసా తెలీదా? మీకు మర్చిపోయి ఉంటారులే. మూడు ఆపరేషన్లు అయినాయి. ఏంటయ్యి? వెనకాల వెన్నుపూస ఆపరేషన్ ఒకటి, గాల్ బ్లేడర్ ఆపరేషన్ ఒకటి, తర్వాత గుండెకి ఆపరేషన్ అంటే దాన్ని ఏదో అంటారు, ఒకటి అయ్యింది, మూడు. అయినా నాకు అసలు ఏమి ఆపరేషన్లు ఏమీ కానట్టే ఉంది నాకు ఆరోగ్యం. దేవుడు సరిచేస్తారండి. ఈ మందుల వల్ల కాదు, వాటి వల్ల కాదు, దేవుడు సరి చేస్తాడు. మందుల్లో దేవుడు ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఆ మందుల్లో దేవుడు లేనిదే అక్కడ రోగాలు కానీ స్వస్థ కావు. ఇప్పుడు ఉదాహరణకి నేను ఊరిలో పనిచేస్తూ ఉండగా వాళ్ళ మొండి నమ్మకం, ఏదైనా రోగం వచ్చిందని నేను హాస్పిటల్కి వెళ్ళను. ఎక్కడికి వెళ్ళనండి? హాస్పిటల్కి వెళ్ళను. అట్టాగున్నారు, అట్టాకు పోయి తీసుకున్నారు, ఆ అమ్మాయి చచ్చిపోయింది. ఏమండి, మందులు దేవుని జ్ఞానము చేత కనుక్కున్నారు. మందులు కనుక్కోటానికి దేవుడి జ్ఞానం, దేవుడు వాళ్ళ జ్ఞానం ఇచ్చేది. అట్లాగే ఈ మనుషుల్లో ఏ గొప్ప కార్యం చేయాలన్నా దాని వెనుక దేవుడు అన్నాడు సంగతి గుర్తుంచుకోవాలి. అర్థమైందా? దేవుడు లేకుండా లోకంలో ఈ మందులు కానీ మంచి కార్యాలు కానీ ఏది కూడా జరగవు. ఆధారం ఆయన. కాబట్టి అది మంచి పద్ధతి కాదు. మనకు దేవుడు ఏదైనా వచ్చినప్పుడు మనం మందులు వాడుకోవాలి, తప్పదు. అర్థమైందా? చెప్పే కదా, ఒకడు అట్లాగే వాడుకొని చచ్చిపోయారని. కాబట్టి ప్రియులారా, అట్లాగే నువ్వు ఎన్ని అవతవకలు బాధలు ఎన్ని వచ్చినా, రోగాలు ఎన్ని వచ్చినా రాకుండా రావు. శరీరం ఉన్న తర్వాత రోగాలు వస్తాయి. నువ్వు చక్కగా నీ దేహం చక్కగా ఉండాలి అంటే ఏం చేయాలి? ఇక్కడ
యెహోవా యందు
సామెతల మూడో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించము.
నేను జ్ఞానిని కదా యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టము.
హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ కలుగును.
నీ ఎముకలకు సత్తువయు కలుగును.
Hallelujah, praise the Lord.
Hallelujah. Praise the Lord.
అసలు నాకు మూడు ఆపరేషన్లు అయినా అసలు కీళ్ళ నొప్పులే ఈ నొప్పులే ఏం ఉండవండి, ఏముండవు. అర్థమైందా? అర్థమైందా? ఎందుకని? కారణం ఏంటి? దాని కారణం లేకపోలా. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించము, ఇది కారణం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. అప్పుడు నీ ఎముకలకు సత్తువయు దేహమునకు ఆరోగ్యము కలుగును. అర్థమైందా? అర్థమైందా? దేహమునకు ఆరోగ్యము కావాలంటే మనం ఏం చేయాలి? మళ్ళీ ఇంకోసారి, నేను జ్ఞానిని కదా అనుకోవద్దు. అబ్బో జ్ఞానం జ్ఞానం గురించి నేను ఎంతో పెద్ద మహాజ్ఞానిని అనుకుంటూ ఉంటారు. ఏమో అనుకోరు, అనుకుంటారు. అబ్బో నా తెలుగు గలడు లేడు, నా అంత జ్ఞానం గలడు లేడు, అబ్బో నేను మాట్లాడానంటే ఓ భూలోకం కదిలిపోద్ది అనుకుంటారు జనం. అది ఏమి లేదు, తుస్సు ఆడి దగ్గర. దేవునికి స్తోత్రం చేయండి, హల్లెలూయా, ప్రైజ్ the lord. నేను జ్ఞానిని కదా అని అనుకోవద్దు. నీ జ్ఞానం ఏర్పడుతుందండి? నీకుంటే జ్ఞానం భూలో జ్ఞానమే ఉంటుంది, పరలో జ్ఞానం ఉండదు కదా. పరలో జ్ఞానం దేవుని దగ్గర నుంచి వచ్చేది, భూలో జ్ఞానం భూమిని భూలోకంలో నువ్వు నేర్చుకున్నది. అందుకని భూలో జ్ఞానం ఉంది కదా, నేను తెలివిగలను కదా, గొప్పవాడు కదా, నేను గొప్ప పదవులు చేస్తున్నాను కదా అని అనుకోవడం వీల్లేదు. నీ జ్ఞానం జ్ఞానం కాదు, భూలో జ్ఞానం కాదు, నిఖరమైంది. దేవుని జ్ఞానం నిఖరమైంది ప్రియులారా. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించుము, ఇది అసలైన జ్ఞానం. ఏంది అసలైన జ్ఞానం? ఏది అసలైన జ్ఞానం? ఏది? ఇక్కడే కీ పాయింట్, కీ పాయింట్. మేము కీ పాయింట్లు చెబుతాం. కీ పాయింట్లు మనం అవలంబిస్తే మన జీవితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అర్థమైందా? కీ పాయింట్లు అవలంబించకపోతే మన జీవితాలు దెబ్బతింటాయి. అదే ఇక్కడ మనం జ్ఞానివి అనుకోకుండా అదే ఇక్కడ రాస్తూ ఉన్నాడు, నేను జ్ఞానిని కదా అని అనుకొనవద్దు. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించము. అది మూలమండి. ఇది విసర్జిస్తే, ఈ చెడుతనము, శరీర సంబంధమైన చెడుతనాన్ని విసర్జిస్తే నీ జీవితం మూడు పావులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం.
అప్పుడు నీ దేహము ఆరోగ్యముగాను నీ ఎముకలు సత్తువయు కలుగను. దేవుడు చక్కగా చెప్తున్నారు కదండి. మన జీవిత విధానం గురించి మనం నేర్చుకోవటమే ఆలస్యం. మనం నేర్చుకోవటం ప్రయత్నం చేయండి, ప్రయత్నం చేయండి. మన చెడుతనాన్ని విసర్జించడానికి ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే దేవుడు దిగొస్తాడు. నీ చెడుతనం జోలికి పోవు. హల్లెలూయా. ఈ చెడుతనం వల్ల, శరీర చెడుతనం వల్ల ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, ఎన్ని కుటుంబాలు ఎందుకు పరిణామం పోతున్నాయి, చదివే వాళ్ళైనా సరే ఎందుకు పరిణామం పోతున్నారు పిల్లలు, వాళ్ళ జీవితం వృధా అయిపోతుంది. ఎందుకు కారణం ఏంటి? దీనివల్లే కదా. ఈ చెడుతనాన్ని విసర్జిస్తే పిల్లరా, శరీర సంబంధమైన చెడుతనాన్ని విసర్జిస్తే మన జీవితాలు బాగుపడతాయి, బాగుపడతాయి, బాగుపడతాయి. ఆ చెడుతనాన్ని విసర్జించకపోతే మన జీవితాలు బాగుపడవు. ముఖ్యమదే. దేవుణ్ణి ఎంతకాలం స్తుతించినా, ప్రభువుని ఎంతకాలం స్తుతించినా, ఎన్ని రోజులు స్తుతించినా నువ్వు చెడుతనం విసర్జించకుండా ఉంటే ఆ స్తుతికి ఉపయోగం లేదు, ఆ స్తుతికి లాభం లేదు. కాబట్టి ప్రియులారా, భూలోక జ్ఞానాన్ని పక్కన పెట్టి, భూలోకంలో ఉన్న జ్ఞానాన్ని పక్కన పెట్టి యెహోవా యందు భయభక్తులు కలిగి నీ చెడుతనమును విసర్జించినప్పుడు ఏమవుతుంది? నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇది చేయండి. అర్థమైంది? చేస్తారా? చేస్తారా? వాళ్ళ చేతులు బెగెత్తండి. Very good. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, మనం ఆరోగ్యంగా జీవించి దేవుని వైపు వెళ్ళిపోవాలి. ఆరోగ్యంగా ఉండి జబ్బులతో అమ్మ అయ్యా అమ్మ అయ్యా అయ్యో అమ్మ అని ఎంతకాలం బాధపడతాం? నీకు ఎన్ని రోగాలు వచ్చినా నీకు సత్తువ ఉండాలంటే చెడుతనాన్ని విసర్జించు, అంతే కదా. అది ఉంటే నీ సత్తువ ఎన్ని రోగాలు వచ్చినా నీ సత్తువ ఉంటుంది. సత్తువ ఎక్కడ పోదు. సత్తువ దేవుడే, సత్తువ ఇచ్చే దేవుడే, ఎముకల శక్తి ఇచ్చే దేవుడే, శరీరానికి ఆరోగ్యం ఇచ్చే దేవుడే. అర్థమైందా? దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, praise the Lord, praise the Lord.